అందరికీ నమస్కారం. శ్రావణమాసం హిందూ మతంలో చాలా పవిత్రమైన మాసాలలో ఒకటి. ఈ మాసంలో పెళ్లిళ్ళు, పండుగలు మరియు వ్రతాలు ఎక్కువగా జరుపుకుంటారు. ఈ మాసంలో చేసే వ్రతాలలో మంగళగౌరీ వ్రతం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. ముఖ్యంగా వివాహిత మహిళలు ఈ వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. మంగళగౌరీ దేవి సుఖ, శాంతి, సంతానం మరియు సమృద్ధిని ప్రసాదించే దేవతగా భావిస్తారు. ఆమెను పూజించడం వల్ల దాంపత్య జీవితం సుఖంగా సాగుతుందని నమ్మకం. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా భర్త ఆయురారోగ్యాలు బాగుంటాయని, కుటుంబం సుఖంగా ఉంటుందని భక్తులు విశ్వసిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఏడాది శ్రావణమాసం ఆగస్టు ఐదున ప్రారంభమైంది. ఈ నెల పూజలు, వ్రతాలతో పాటు ఉత్తరాదివారు శివుడిని పూజిస్తారు. ఈ నేపథ్యంలో మహిళలు వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం చేస్తారు. అంతేకాదు, కొంతమంది శివ భక్తులు సోమవారం నాడు శివునికి ఉపవాసం ఉండి పూజలు చేస్తారు. శ్రావణ మాసంలో మంగళవారాలకు కూడా విశేష ప్రాముఖ్యత ఉంది. ఈ రోజు పార్వతీ దేవికి అంకితం చేయబడింది. ఈ రోజున మహిళలు మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం జరుపుకునే మంగళ గౌరీ వ్రతం ఈ ఏడాది మొదటి మంగళ గౌరీ వ్రతం ఆగస్టు ఆరు, రెండవ మంగళ గౌరీ వ్రతం ఆగస్టు పదమూడు, మూడవ మంగళ గౌరీ వ్రతం ఆగస్టు ఇరవై, నాల్గవ మరియు చివరి మంగళ గౌరీ వ్రతం ఆగస్టు ఇరవై ఏడు తేదీల్లో జరుగుతుంది. వివాహిత స్త్రీలు అఖండ సౌభాగ్యం కోసం, పెళ్లికాని అమ్మాయిలు మంచి వరుడి కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ప్రధానంగా వివాహిత స్త్రీలు పార్వతీ దేవిని పూజిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల కోరికలు త్వరగా నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం ఆచరించే మంగళ గౌరీ వ్రతం పూజా విధానం చాలా సులభం. తెల్లవారు జామున లేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. ఎరుపు రంగు వస్త్రంపై గౌరీదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. మంగళ గౌరీదేవి ముందు ఉపవాసం ఉంటానని ప్రతిజ్ఞ చేసి బియ్యం పిండితో చేసిన దీపం వెలిగించండి. ధూపం, నైవేద్యం, పూలు, పండ్లుతో పూజించాలి. పూజ అనంతరం హారతి ఇవ్వాలి. వివాహిత స్త్రీలకు వాయనం ఇవ్వాలి. మంగళ గౌరీ వ్రత కథ. పురాణాల ప్రకారం పురాతన కాలంలో ధర్మపాలుడు అనే వ్యాపారి ఉండేవాడు. అతనికి సంపదకు కొరత లేదు. సకల గుణములు కలవాడు. అతను మహాదేవుని భక్తుడు. వ్యాపారి ధర్మపాలుడు ఒక సద్గుణ వధువును వివాహం చేసుకున్నాడు. అయితే పెళ్లయి చాలా ఏళ్లైనా ఈ దంపతులకు సంతానం కలగలేదు. దీంతో వీరిలో ఆందోళన మొదలైంది. వ్యాపారికి తనకు సంతానం లేకపోతే తన వ్యాపారానికి వారసులెవరు అని ఆలోచించడం మొదలుపెట్టాడు.
ఒకరోజు ధర్మపాలుడికి భార్య పిల్లల విషయంలో ఎవరైనా పండితుడిని సంప్రదించమని సలహా ఇచ్చింది. వ్యాపారి నగరంలో అత్యంత ప్రసిద్ధుడైన పండితుడి వద్దకు వెళ్లి అతనిని కలిశాడు. అప్పుడు ఆ గురువు వ్యాపారి దంపతులకు శివుడిని, పార్వతిని పూజించమని సలహా ఇచ్చారు. వ్యాపారీ దంపతులు శివపార్వతులను నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో పూజించారు. వ్యాపారి భార్య అచంచలమైన భక్తికి సంతోషించిన పార్వతీదేవి ఒకరోజు ప్రత్యక్షమై వ్యాపారి భార్యతో, ఓ దేవి, నీ భక్తికి నేను చాలా సంతోషిస్తున్నాను. నువ్వు ఏ వరం అడగాలనుకుంటున్నావో అడగండి. నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని వెల్లడించింది. అప్పుడు ధర్మపాలుడి భార్యకు తన సంతాన యోగం ఇవ్వమని, బిడ్డను వరంగా ఇవ్వమని కోరుకుంది. దీంతో తల్లి పార్వతీదేవి తన భక్తురాలి కోరిక తీరుస్తూ తథాస్తు సుపుత్ర ప్రాప్తి రస్తు అని దీవించింది. అయితే ఆ సంతానం అల్పాయుష్కుడు. పార్వతీదేవి వరంతో ధర్మపాలుడి భార్య ఒక సంవత్సరం తరువాత ఒక కొడుకుకు జన్మనిచ్చింది. కొడుకు పేరు పెట్ట సమయంలో ఆ శిశువు తక్కువ ఆయుస్సు కలవాడని చెప్పాడు. అయితే దీనికి పరిహారంగా జ్యోతిషుడు మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించే అమ్మాయిని ఇచ్చి ఆ కుమారుడిని వివాహం చేయమని దంపతులకు సలహా ఇచ్చాడు. జ్యోతిష్యుడు చెప్పినట్లుగా మంగళ గౌరీ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించే అమ్మాయిని చూసి తమ కొడుకు వివాహం జరిపించారు వ్యాపార దంపతులు. ఆ యువతి సౌభాగ్యరేఖతో ఈ ధరంపాల్ కొడుకు అపమృత్యు దోషం నుంచి బయటపడి చిరంజీవిగా తన భార్యతో కలిసి జీవించాడు. మంగళగౌరీ వ్రతం గురించి ఈ వీడియోతో మీకు ఏదైనా కొత్తగా తెలిసిందా? తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఈ వీడియోని మీ స్నేహితులతో షేర్ చేసి వారిని కూడా ఈ వ్రతం గురించి తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాతో కలిసి ఆధ్యాత్మిక ప్రయాణం చేయండి.